అమ్మా, ఈ చీర ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
అరే
ఆ పాప పాపేది?
మమ్మీ.
ఎవరు పాప నువ్వు? నీ పేరు?
రోహిణి.
మీ మమ్మీ పేరు?
లక్ష్మి.
మీ డాడీ పేరు?
బేబీ, ఇక్కడున్నావా? నీకోసం షాప్ అంతా వెతుకుతున్నాను. మీరు?
నా పేరు రాధ. మమ్మీ అంటూ చీర పట్టుకుంటే ఎవరైనా ఆశ్చర్యం వేసింది. తీరా చూస్తే పాప భలే చురుకైంది.
ఈ చీర చూసి నువ్వే అనుకున్నాను మమ్మీ.
బేబీ గనక చీర పట్టుకుంది, అదే మీ ఆయన అయితే నువ్వే అనుకుని ఇలా భుజం మీద చేసి ఉండేవాడు.
ఊరుకోమా, ఏమిటా మాటలు? మా అమ్మ మాట తీరే అంత, ఏమనుకోకండి.
పర్వాలేదు.
అసలే ఆ ప్యాకెట్లన్నీ కారులో పెట్టిస్తాను. దమ్మదా.
టాటా టాటా.
ఇంతకీ ఈ చీర ఎక్కడ కొన్నారు? ఎంతయింది?
ఇది మా వారు కొనుక్కొచ్చారండి. ఖరీదెంత తెలీదు, కానీ నాకు నచ్చిన చీర. అవును, మీరెక్కడ కొన్నారు?
నాకు మా వారే కొనుక్కొచ్చారు. ఈ చీరంటే నాకు ఎంతో ఇష్టం. కానీ మీ వారిది మా వారిది ఒకే అభిరుచి అవటం చాలా ఆశ్చర్యంగా ఉంది కదా.
మీకు నాకు నచ్చటం కూడా అలాగే ఉంది.
మరిద్దరికి ఏ జన్మలోనూ స్నేహం అయి ఉండొచ్చు. మళ్ళీ ఈ జన్మలో మా బేబీ మనకు స్నేహం కలిపింది.
మామయ్య గారు, నడుము కుదుట పడ్డట్టేనా?
నడకలో తెలియటం లేదటయ్యా.
అమ్మో, హంస నడక.
మెనక, త్వరగా వస్తున్నాను కదా. ఏమిటా విసుగు? ఏది నా తల్లి కాదు, ఒక చిరునవ్వు నవ్వు. అమ్మయ్యా, డాక్టర్ గారి దయవల్ల మీ నడువు నొప్పి తగ్గిపోయింది. మేము హాయిగా మిస్ ఇండియా పోటీకి వెళ్ళి రావచ్చు, పెద్ద కప్పు తెచ్చుకోవచ్చు.
నీ దేశ సుందరి కప్పు సంగతి ఏమో గాని నాకు మాత్రం అన్నీ చెప్పలే.
తప్పు. ఈ సంవత్సరం నీకు దేశ సుందరి కప్పు వచ్చి తీరాల్సిందే.
కప్పు కప్పు అని అరవడం తప్ప కట్టుకున్న మొగుడు గురించి ఒక్క మాట ఆయన ఆలోచించారా? మామయ్య గారు, మీరే చెప్పండి.
చెబుతా చెబుతా, బాగా ఆలోచించి చెబుతా.
రంభాదేవి గారు ఎక్కడికి బయలుదేరారు?
కప్పు ఖాళీ.
వచ్చింది పిల్లి కాదు కదా.
పిల్లి అది గండు పిల్లి
కాదు, గుండు పిల్లి.
ఏ పిల్లి అయినా ఒకటే.
అల్లుడు గారు ఊరుకోండి. పులిగారు, మీ దయ వల్ల మా వారి నడువు నొప్పి సర్దుకుంది. ఇదిగోండి, ఈ డబ్బు తీసుకోండి.
చాలా thanks. నొప్పులు నయం చేయడానికే ఈ లోకంలో నేను పుట్టాను.
ఢిల్లీ ఫ్లైట్కి టైం అయింది. అల్లుడు గారు, మేము వెళ్ళొస్తాం. ఏమండి, మేము వెళ్ళొస్తాం. డాక్టర్ గారు, మేము వచ్చే వరకు మా వారిని చూసుకోండి.
జాగ్రత్తగా వెళ్ళి.
రావే.
ఇప్పుడు ఎలా ఉంది?
మీ దయ వల్ల నిటారుగా ఉన్నానండి. డాక్టర్ గారు, నాకు చిన్న సందేహం.
ఏంటి?
మీరు ఇలాగ వెనక్కి ఎందుకుంటారండి?
మీరు ఎలా ముందుకుంటారు?
అది నా డిఫెక్ట్.
ఇది నాకు ఎఫెక్ట్.
మీ ఎఫెక్టా? ఎఫెక్ట్. అల్లుడు, మా నడుం బాగు చేసినందుకు ఈ జన్మలో మీ రుణం తీర్చుకోలేదు. దయచేయండి పులిరాజా, దయచేయండి.
ఎంత గౌరవం, ఎంత మర్యాద.
అల్లుడు, ఇది కూడా ఒక వైద్యమే. నారదుడు పూర్వం తంబర వాయించి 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 నడుం పట్టుకుని వెనక్కి వంగిపోయాడు. అప్పుడు వైద్యం ఎవరు చేశారో తెలుసా?
ఎవరు చేశారు మామగారు?
విశ్వామిత్రుడు బద్దల వైద్యం చేశాడు.
అబ్బో,
ఈ బద్దలే ఆ బద్దలు, ఆ బద్దలే ఈ బద్దలు, ఈ బద్దలే ఈ బద్దలు.
మీరే కన్ఫ్యూజ్ అవ్వకండి, అన్ని బద్దలు ఒకటే. మామగారు కట్టం చెప్తాను, పట్టుకొని చెప్తాను, కట్టం చెప్తాను.
ఎందుకొచ్చా?
ఒంటరిగా ఉన్నావని.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు.
పిచ్చా నాకా చాచా, రోజు ఎవరో వస్తున్నారుగా, అలాగే నేను వచ్చాను. మొగుడున్న పెళ్ళాంలా పెద్ద పత్తిత్తు కబుర్లు చెప్పకు. రా. ఆగు, అరే ఆగమంటు. ఎక్కు చేయకు డార్లింగ్.
రాధా, ఊరుకో, నువ్వేం భయపడకు, ధైర్యంగా ఉండు, నేనున్నానుగా.
మీరేనన్నా పెళ్లిగా ఆడదంటే ప్రతి వారికి లోకువే. ఆమెకు ధైర్యాన్ని, సాహసాన్ని, రక్షణ ఇచ్చేది మెడలోని మాంగళ్యమేనండి. ఆ పవిత్రమైన మాంగళ్యం లేకపోవడం మూలంగానే ఈవేళ నాకు ఈ అనర్థం జరిగింది.
నాకు తెలుసు రాధా.
తెలిసిన వారైతే మరింత ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? రోజులు తొరలిపోతున్నాయి. పైగా నేను ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాను, గర్భవతిని.
నిజంగా నిజంగా రాధా? మరి సంతోషవార్త ఎంతవరకు నాతో ఎందుకు చెప్పలేదు?
సంతోషమేనా నవ్వాలో ఏడవాలో కూడా తెలియటం లేదు. పెళ్లి కాకుండా తల్లిని కావటం లోకానికి తెలియనికుండా దాచుకోవాల్సిందే. ఇది పైకి చెప్పుకోలేని మూగ బాధ, భరించరాని నరకం. నన్ను దుస్థితి నుంచి తప్పించండి, నాకు మాంగళ్య భాగ్యాన్ని కలిగించండి. నన్ను దుస్థితి నుంచి తప్పించండి, నాకు మాంగళ్య భాగ్యాన్ని కలిగించండి.
కాదండి, మన మధ్య గాలి చోటు చేసుకున్నా నా గుండె ఆగిపోతుందండి. ఎవరు పెట్టారు ఈ బొమ్మ?
ఎవరు పెడితేనే ఏదో పెద్ద తప్పు చేసినట్టు ఎందుకంత కోపం?
తప్పే కాదు, మానవ జాతికి ధర్మం న్యాయం ఆదర్శంగా చూపిన అవతార పురుషుని పట్ల తీరని అపచారం.
ఇందులో అపచారం ఏముంది?
రాముడంటే ప్రతి మానవుడికి ఒకే భార్య ఒకే మాట అన్న నీతి నిజాయితీలకు నిదర్శనమని మీకు తెలియదా? ఆయన పక్క సీతకు తప్ప మరో స్త్రీకి స్థానం లేదు. ఆ స్థానాన్ని ఎవరైనా సరే అపవిత్రం చేయటం నేను సహించను.
బాబుజీ ఎప్పుడూ హుషారుగా ఉండేవారు, ఈవేళ ఏమిటి ఆలోచనలు పడ్డారు?
ఆలోచనలో కాదు, అడకత్తెరలో పడి నలిగిపోతున్నాను.
ఏ మళ్ళీ ఏదైనా కొత్త సమస్య వచ్చిందా?
లేదు, నీకు కొంత తెలిసింది. దూది మబ్బులా విడిపోతుందనుకున్న సమస్య కారు మబ్బులా కమ్ముకొచ్చింది. రాధ భవిష్యత్తు తలుచుకుంటేనే భయమేస్తుంది.
కాదు బాబుజీ, మీ వ్యామోహం మిమ్మల్ని వేధిస్తుంది. దీనివల్ల మహాలక్ష్మి లాంటి మీ భార్యకు ద్రోహం జరుగుతుంది. మీ వివేకాన్ని ఇలా విలాసాలకు బలి చేస్తానని మాత్రం అనుకోలేదు.
పరాత్పరం, రాధ మీద నాకున్నది కేవలం వ్యామోహం కాదు, నైతిక బాధ్యత.
నీతి బాధ్యత అనే సాకుతో మేం కల్లారా చూస్తున్న అన్యాయాన్ని కప్పిపుచ్చాలనుకుంటున్నారు. అడిగేంత గొప్పవాడిని కాదనుకోండి, కానీ ఆప్తుడిగా అడుగుతున్నాను. మీరు చేసేది అన్యాయం కదా, అధర్మం కదా? గుండెలు మీ చేసి చెప్పండి.
నీకు తెలియదు పరాత్పరం, నేను లక్ష్మిని వివాహం చేసుకోకముందే నాకు రాధతో పరిచయం కలిగింది. ఒకసారి వ్యాపారరీత్యా ఢిల్లీకి వెళ్ళటం జరిగింది. అక్కడ స్నేహితుల బలవంతం మీద గానా భజన చూడటానికి వెళ్ళాను.